Welcome to New T V Telugu. C M Revanth Reddy America చేరుకున్నారు. ఈ మేరకు న్యూయార్క్ విమానాశ్రయంలో సీఎంకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ నెల పద్నాలుగు వరకు దాదాపు పది రోజుల పాటు ఆయన అమెరికాలో పర్యటించనున్నారు. ఆయన ప్రధానంగా అమెరికాలోని New York, San Francisco, Washington D C, new జెర్సీలను సందర్శించనున్నారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి దక్షిణ కొరియాలో పర్యటించనున్నారు.
తెలంగాణ రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు తీసుకొచ్చేందుకు సీఎం రేవంత్ అమెరికా పర్యటనకు వెళ్లారు. ఆయన వెంట IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉన్నారు. పర్యటనలో భాగంగా ఎనిమిది రోజుల పాటు అమెరికా, రెండు రోజుల పాటు దక్షిణ కొరియాలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోనుంది. కాగా సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లడం ఇది రెండోసారి. కాగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన అనంతరం మంత్రివర్గ విస్తరణ జరగనుంది. ఈ నెల పద్నాలుగున రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఢిల్లీ వెళ్లనున్నారు. ఢిల్లీలో ఏఐసీసీ అగ్రనేతలతో చర్చించనున్నట్లు సమాచారం. కేబినెట్లో ఆరు ఖాళీలు ఉండగా మంత్రివర్గంలో నలుగురిని తీసుకోనున్నారు. మిగతా రెండు బెర్తులను వేర్వేరు సమీకరణాల ప్రకారం భర్తీ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే మంత్రివర్గ విస్తరణ జరిగిన వెంటనే పీసీసీ చీఫ్ని కూడా నియమించనున్నట్లు సమాచారం.